Mega Family లో ఏ చిన్న వేడుక జరిగినా అల్లు అరవింద్ ముందుండి నడిపిస్తారు అనే టాక్ ఉంది. మెగా కుటుంబంతో ఆ బంధం, బాధ్యత కూడా అరవింద్కుంది. తాజాగా జనసేనాని Pawan Kalyan chiranjeevi ఇంటికి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గేమ్ చేంజర్ గా మారిన పవన్ ఢిల్లీ ఎన్డీఏ మీటింగ్ అనంతరం తన కుటుంబంతో పాటు chiranjeevi ఇంటికి వెళ్లారు. రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానం పలికారు. తర్వాత సురేఖను ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకుని మెగాస్టార్ కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకున్నారు. మెగాస్టార్ పవన్ కు పూలమాల వేసి సత్కరించారు. తర్వాత కేక్ కట్ చేసి వేడుక చేసుకున్నారు. మెగా కుటుంబం అంతా సంబరాలు చేసుకున్నారు. ఈ వేడుకలో మెగా ఫ్యామిలీతో పెనవేసుకుపోయిన అల్లు కుటుంబం నుంచి ఏ ఒక్కరు కనిపించలేదు. దీంతో అసలు కారణం ఏమై ఉంటుందని నేటి జనాలు ఆరా తీయడం మొదలు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో సైతం అల్లు ఫ్యామిలీ జనసేనకు ఎలాంటి సపోర్ట్ చేసినట్లు కనిపించలేదు. పైగా Allu Arjun తన స్నేహితుడు నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిరెడ్డి కోసం ప్రచారం చేశారు. అదే రోజు రామ్ చరణ్ Pawan Kalyan కోసం పిఠాపురం వెళ్లారు. ఈ విషయంపై నాగబాబు ట్వీట్ దుమారం రేగింది. పగవాడు మనవాడు అని మాటలపై Allu Arjun ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలిసినవే. ఇక ఫలితాల్లో శిల్పా రవిరెడ్డి ఓటమి పాలయ్యారు. ఈ విషయం ఏదైనా అల్లు కుటుంబం మనసులో పెట్టుకున్నారా అనే కోణంలో విశ్లేషకులు ఆలోచిస్తున్నారు. అయితే Pawan Kalyan విజయం తర్వాత బన్నీ పవన్ కు శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. దాన్ని అందరూ పాజిటివ్ గానే తీసుకున్నారు. మరి వేడుకలో ఎవరు కనిపించకపోవడం వెనక కారణం ఏమై ఉంటోంది? దీనిపై అల్లు అరవింద్ స్పందిస్తారేమో చూడాలి మరి.